హాయ్ సిస్టర్స్, ఈ రోజు మనం చూసే సారీస్ చాలా మంచి డిజైన్ ఉన్నటువంటి సారీస్ అన్నమాట. 3 డిజైన్స్ లో ఎంత కలెక్షన్ తీసుకొచ్చానో చూడండి. ప్రతి ఒక్క సారీ కూడా, అంటే 3 డిజైన్స్ అని చెప్పాను కదా, 3 డిజైన్స్ కూడా నేను కట్టుకుని మీకు చక్కగా క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ మీరు డెస్క్రిప్షన్ మొత్తం ఒక్కసారి చదవండి. తెలుగులో నీట్గా మేము చక్కగా పెట్టాము. అది చదివితే కనుక మా శారీస్కి సంబంధించి ప్రాసెస్ ఏంటి అనేది అర్థమైపోతుంది. కలర్ చాయిస్ లేదు కానీ 3 డిజైన్స్ అయితే ఉన్నాయి. ఈ కలర్ కి ఎంత డిమాండ్ ఉందో మీ అందరికీ తెలుసు. లాస్ట్ టైం రామాంగో సిల్క్ తీసుకొచ్చాము, ఇదే కలర్ కాంబినేషన్, దాని మీద బ్లౌజ్ ఇది. మళ్ళీ అదే బ్లౌజ్ ఈ శారీకి కూడా సెట్ అయిపోయింది. అలాగే మొన్న ఈ మధ్య మనం 4 కలర్స్, పిస్తా గ్రీన్ కలర్, గ్రేప్ కలర్, పర్పుల్ కదా, పర్పుల్ కలరు, ఇంకొకటి క్రీమ్ కలర్, ఇదే కలర్ కాంబినేషన్ ఒకటి, ఇంకో కలర్ బ్లాక్, 4 కలర్స్ తీసుకొచ్చాం. 4 కలర్స్ లో కూడా ఫస్ట్ ఫస్ట్ అయిపోయిన శారీ ఇదే అన్నమాట. ఈ కలర్ కాంబినేషన్ శారీనే అయిపోయింది. ఇప్పుడు మనం లేస్ బోర్డర్ లో తీసుకొచ్చాం అనమాట. శారీ నుంచి చూపిస్తే మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. క్వాంటిటీ కూడా అండి, ఇంత క్వాంటిటీ అయితే అవైలబుల్ ఉంది మన దగ్గర. ఆల్మోస్ట్ ఒక 150 శారీస్ వరకు ఉన్నాయి. చూసారు కదా ఎంత మంచి కలర్స్ కనిపిస్తున్నాయో. ఇదంతా కూడా ఒకటే డిజైన్, ఇదంతా ఒకటే డిజైన్, ఇది ఇక్కడ ఉన్నది ఒకటే డిజైన్, ఇది ఇక్కడ ఉన్నది కూడా ఒకటే డిజైన్. ఆల్మోస్ట్ ఒక 150 శారీస్ దగ్గర దగ్గరగా ఉన్నాయన్నమాట. వీడియో ఎండింగ్ వరకు చూడండి. 3 శారీస్ కట్టుకుని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో ఇక్కడ కన్నా ముందే మేము ఇన్స్టాగ్రామ్లో అయితే పెట్టేస్తున్నాం. ఓకే, మంచి కలెక్షన్స్ ఉన్నాయండి, ఇంకా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. చక్కగా ఎవ్రీడే చూసినట్లయితే కనుక మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు నేను మీకు ఈ శారీ కట్టుకుని ఉన్నాను కదా, ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. శారీ నెంబర్ 1 అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఎందుకంటే అన్నీ ఉన్నది మనకి cream colour, light biscuit colour, cream colour అంటారు కదా, ఆ బేస్ ఉన్నాయన్నమాట. సో కన్ఫ్యూజ్ అవ్వకుండా మా పిల్లలు ఉండాలి అంటే మీరు నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీస్తే కనుక మాకు ఈజీగా ఉంటుంది. ఫస్ట్ నేను ఎంత స్టాక్ ఉంది అనేది చూపిస్తాను సిస్టర్స్. చూడండి ఇక్కడ ఎంత స్టాక్ ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. కింద వరకు సెట్ చేసాము. అలాగే ఇక్కడ ఒక టేబుల్ మీద కూడా సెట్ చేసాము. ఇక్కడ కూడా మొత్తం కింద వరకు ఉంది. అలాగే ఇక్కడ కూడా మనకుంది. ఎందుకంటే మనకి ఇన్స్టాగ్రామ్లో కూడా మంచి ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. అలాగే మన వాట్సాప్ స్టేటస్ చూసి కూడా చాలా మంది ఆర్డర్ చేసుకుంటున్నారు కాబట్టి మనకి ఎక్కువ స్టాకే అవసరం అవుతుంది. అంటే ఉన్న మంచి వెరైటీని బట్టి మనకి ఎంత స్టాక్ వస్తే అంత సేల్ చేయాల్సి వస్తుంది అనమాట. ఈ శారీ అయితే మాత్రం చాలా soft and silky type of material ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. దీని బ్లౌజ్ కూడా మంచి కలర్ఫుల్ కాంబినేషన్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. చూడండి, శారీ చూస్తే మీకు ఎలా ఉందో అర్థమైపోతుంది. బ్లూ కలర్ బోర్డర్ తో స్కర్ట్ బోర్డర్ లాగా మంచిగా కనిపిస్తుంది. అలాగే దీని లేస్ బోర్డర్ అంతా కూడా చూపిస్తాను. ఇన్ కేస్ మీరు స్టెప్స్ పెట్టుకున్నారనుకోండి, శారీకి లుక్ ఇలా ఉంటుంది. పైన మనకి ప్లెయిన్ వచ్చింది, బోర్డర్ లాగా మనకి లుక్ అనేది ఇలా ఉంటుంది. లేస్ బోర్డర్ కూడా అండి మనకి 3 సైడ్స్ కూడా ఇలాంటి లేస్ బోర్డర్, క్వాలిటీ ఉన్నటువంటి లేస్ బోర్డర్ ఇచ్చారు. దీంట్లో కూడా క్వాలిటీస్ ఉంటాయండి, అది కూడా చూసుకోండి. ఇంతకు ముందు మనం ఏదో ఒక ప్యాచ్ వర్క్ బోర్డర్కి నేను క్వాలిటీస్ చాలా క్లియర్గా మెన్షన్ చేశాను. దాన్ని బట్టి కూడా సారీ రేట్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది అని. దీంట్లో ఇది పళ్ళు, పళ్ళు ఎల్ షేప్లో ఇలా వచ్చింది. పైన ఏంటి అంటే సెల్ఫ్ డిజైన్ లాగా ఇచ్చారండి. అది కూడా నేను మీకు ఇంకో కొంచెం క్లియర్గా చూపించడానికి ట్రై చేస్తాను. సెల్ఫ్ డిజైన్ లాగా ఇక్కడ కనిపిస్తుందా? ఇట్లా సెల్ఫ్ డిజైన్ లాగా వచ్చిందనమాట. ఈ శారీకి బ్లౌజ్ మాత్రం చక్కగా లైట్ కలర్ షేడెడే కానీ కలర్ఫుల్గా ఇచ్చారు with lace border. With lace border sari. ఈ శారీకి ఈ బ్లౌజ్ వేసుకుంటే ఇలా ఇలా ఉంటుంది. చాలా మంచిగా కనిపిస్తుంది. చాలా కూల్ కలర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. నేను నెక్స్ట్ ఇంకొక శారీ మీకు చూపిస్తా. సిస్టర్, ఈ శారీస్కి పర్ఫెక్ట్ మ్యాచింగ్ పెట్టికోట్ ఉంటేనే బాగుంటుందండి. ఎందుకు అంటే కొంచెం లైట్ కానీ కొంచెం డార్క్ కానీ వేశారు అంటే దానికి ఉన్న లుక్ మొత్తం పోతుంది అనమాట. అందుకే నేను మీకు పెట్టికోట్ కూడా చూపిస్తాను. ఈ పెట్టికోట్ సపరేట్గా కావాలన్నా మేము మీకు ఇస్తాము. ఇది ఓన్లీ 560 రూపీస్, 560 రూపాయలండి ఫ్రీ షిప్పింగ్లో. సపరేట్ కావాలన్నా కూడా మేము ఇస్తాం. ఇది బనియన్ క్లాత్, బనియన్ క్లాత్ కాదు, కొంచెం సాగుతుంది అంటారు కదా, ఆ క్లాత్లో వస్తుంది. క్వాలిటీ మాత్రం ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఇది బయట మీకు 1500 రూపీస్, 1000 ప్లస్ సేల్ చేస్తారు, కానీ 1000 బిలో అయితే ఎవరు కూడా సేల్ చేయరు. చాలా బాగుంటుంది. ఇది XXL and XXXL size వాళ్ళకి వస్తుంది, కానీ స్మాల్, లార్జ్, మీడియం అందరు కూడా వేసుకోవచ్చు. దీనికి చక్కగా ఇక్కడ థ్రెడ్ కూడా ఇచ్చారు. మనం సైజుని బట్టి ఇలా కూడా మనం తీసుకోవచ్చు. ఓకే, పర్ఫెక్ట్ ఉంటుంది. మీకు స్టెప్ వేయడానికి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అంటే మీకు లెంత్ ఫీట్ తీసుకోవడానికి కష్టమేమో అనుకుంటారేమో, ఏమీ కాదు, బాగుంటుంది. మోడల్ వచ్చేసి ఫిష్ కట్ వస్తుంది అనమాట. పర్ఫెక్ట్ షేప్లో ఉంటుంది ఫిష్ కట్ మోడల్. కింద తెలుస్తుంది కదా, నాకు ఇట్లా ఫోల్డ్ అయిపోయి కరెక్ట్ తెలుస్తుందో లేదో తెలియటం లేదు. ఇలా ఉంటుంది సైజ్. నా హైట్ 5'4", 5'4కి పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? XL, XXL, small, medium, large అందరికీ వస్తుంది ఈ పెట్టికోట్. ఓన్లీ 560 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. అంటే సపరేట్గా తీసుకోవాలనుకున్నా కూడా ఇలాంటి కలర్ శారీస్ ఉన్న వాళ్ళు మీరు తీసుకోవచ్చు. సెకండ్ నెంబర్ శారీ చూపిస్తా. శారీ నెంబర్ 2 అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే అస్సలు మర్చిపోవద్దు. ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ కూల్ అండ్ పేస్టల్ కలర్స్తో ఇలా ఇచ్చారనమాట. విత్ లేస్ బోర్డర్ కూడా వస్తుంది. దీనికి లేస్ బోర్డర్ కూడా క్వాలిటీ ఉన్నటువంటి లేస్ బోర్డర్ అయితే ఇచ్చారు. ఈ శారీలో డిజైన్ చూడండి ఎట్లా ఉంది అనేది నేను కొంచెం వెనక్కి వెళ్ళి మొత్తం శారీ అంతా కూడా చూపిస్తున్నాను. చాలా మంచిగా ఫ్లోరల్ ప్రింట్ ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో మీకు ఐడియా వచ్చేస్తుంది. అలాగే స్టెప్స్ పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం బోర్డర్ కూడా కనిపించేలాగా పెట్టుకుంటే ఇలా ఉంటుంది. మీకు ఆల్రెడీ పెట్టికోట్ కూడా చూపించేశాను కదా ఇది ఈ వీడియో అంటే ఈ శారీకి ముందు పెట్టికోట్ కూడా మీరు చక్కగా తీసుకుంటే కనుక చాలా కలర్ఫుల్గా నిండుగా కనిపిస్తుంది అనమాట. అంటే వేరే కలర్ పెట్టికోట్ అనుకోండి, కొంచెం కలర్ చేంజ్ ఉన్నా కూడా ఆడ్గా కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈ శారీలో పళ్ళు సేమ్ ఇక్కడ ఏదైతే బోర్డర్ లో వచ్చిందో అదే మనకి పళ్ళు డిజైన్ లో ఇలా ఇచ్చారనమాట. కూల్ కలర్ వాటర్ షేడ్స్ ఉంటాయి కదా, సేమ్ అలా వచ్చింది. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం. శారీ నెంబర్ 2 అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, ఎందుకంటే పిల్లలు కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. అలాగే ఈ శారీకి బ్లౌజ్ కూడా చక్కగా మంచి cool and pastel colour combination blouses అయితే ఇచ్చారు అన్ని శారీస్కి కూడా. అలాగే శారీలో ఏదైతే మనం క్వాలిటీ ఉన్నటువంటి లేస్ బోర్డర్ చూసామో అదే లేస్ బోర్డర్ మనకి బ్లౌజ్కి కూడా ఇచ్చారు. నేను ఎప్పుడో లాంగ్ బ్యాక్ రామాంగో సిల్క్కి కుట్టించుకున్న బ్లౌజ్ దీనికి పర్ఫెక్ట్గా వచ్చేసింది కదా అని వేసుకున్నాను. కానీ ఈ క్రీమ్ కలర్కి ఇంకా ఈ కలర్ బ్లౌజ్ వేసుకుంటే కనుక ఇంకా నిండుగా కనిపించడానికి ఛాన్స్ ఉంది. ఓకే, ఇప్పుడు ఈ శారీ మీకు చూపిస్తా. శారీ చూడండి, light creamy colour combination sari అండి. మొత్తం శారీ ఎండింగ్ వరకు చూసినట్లయితే మీకు ఆ బోర్డర్ అన్ని కూడా క్లియర్గా కనిపిస్తాయి. ఫ్లవర్స్ పెట్టినట్టుగా ఉంది, చాలా మంచిగా కనిపిస్తుంది శారీ అయితే మాత్రం. ఓకే, ఇదిగోండి, ఇది మనకి బోర్డర్, సెకండ్ వైపు ఉన్నటువంటి బోర్డర్ చాలా మంచిగా వచ్చింది. బ్లౌజ్ సారీ పళ్ళులో డిజైన్ ఇది. సారీస్ అయితే 3 సారీస్ ఉన్నాయండి, 1 నెంబర్, 2 నెంబర్, 3 నెంబర్. దాని ప్రకారం స్క్రీన్ షాట్ అయితే మాత్రం మర్చిపోకుండా తీసుకోండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి, డిస్క్రిప్షన్ కూడా ఒక్కసారి చదవండి. నెక్స్ట్ ఇంకొక సారీ చూపిస్తా. శారీ నెంబర్ 3 అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. అన్నీ చూసారు కదండి, ఒకటే కలర్ బేస్ ఉంటాయి, పైనంతా ప్లెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి సెకండ్ వైపు ఉన్నటువంటి బోర్డర్ లో మాత్రమే డిజైన్స్ అనేది మనకి చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. చాలా మంచిగా కనిపిస్తున్నాయి సారీస్ అయితే మాత్రం విత్ లేస్ బోర్డర్ లో. నేను ఇంక ఇది కూడా దగ్గరగా చూపిస్తాను. అంతకన్నా ముందు మీకు ఈ సారీకి బ్లౌజ్ చూపిస్తా. ఇంతకు ముందు ఉన్న 2 సారీస్ కన్నా కూడా ఈ సారీకి బ్లౌజ్ కొంచెం బ్రైట్ గా ఇచ్చారు. ఇలా yellow, pink, peach all colours mix అయ్యేలాగా ఇచ్చారు. ఇలా బ్లౌజ్ చాలా మంచిగా కనిపిస్తుంది బ్లౌజ్. ఓకే, శారీలో డిజైన్ చూపిస్తాను. పైనంతా కూడా సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి. అంటే లాంగ్ నుంచి చూడడం వల్ల మీకు ఒకటే కలర్ లాగా కనిపిస్తుంది, కానీ దీంట్లో మనకి సెల్ఫ్ డిజైన్ అయితే ఉంది బ్యాక్గ్రౌండ్ లో. దానిపైన మనం ఏమైనా స్టెప్స్ కనుక పెట్టుకుంటే ఈ శారీకి లుక్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. కొంచెం ఇంకా మనం మంచిగా సెట్ చేసుకుంటాం కాబట్టి ఇంకా మంచిగా కనిపిస్తూ ఉంటది. విత్ లేస్ బోర్డర్ అన్నమాట. లేస్ బోర్డర్ అన్ని శారీస్ కి కూడా సేమ్ శారీ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్ లోనే లేస్ బోర్డర్ అయితే ఇలా ఇచ్చారు. ఇదిగోండి, క్వాంటిటీ కూడా ఒక్కసారి చూపిస్తాను. లాస్ట్ అండ్ ఫైనల్ ఇక్కడ కనిపిస్తుంది కదా అండి, కింద వరకు కూడా ఉంది, అలాగే ఇక్కడ కూడా ఉంది. ఓన్లీ 3 డిజైన్స్ అన్నమాట. మొత్తం శారీస్ అన్ని కూడా ఇక్కడే మీకు సెట్ చేసేస్తాం, ఇంకా ఎక్స్ట్రా శారీస్ అయితే లేవు. అలాగే ఈ శారీకి పర్ఫెక్ట్ మ్యాచింగ్ ఉన్నటువంటి పెట్టికోట్ కూడా చూపించాను. ఫస్ట్ శారీ తర్వాత చూపించాను, ఒకసారి అది కూడా చూడండి. డిస్క్రిప్షన్ చూడడం మర్చిపోవద్దు. అలాగే కమెంట్ సెక్షన్ కూడా ఆన్ చేసే పెట్టాం కాబట్టి తప్పకుండా మీ వాల్యుబుల్ కమెంట్ని కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి తప్పకుండా. ఓకేనా? ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా మా వాట్సాప్ నెంబర్ ఉంది కదా, ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే చేయండి. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు కాబట్టి చాట్ అయితే ఇంకా మీకు ఫాస్ట్గా రిప్లై ఇస్తాం. మా టైమింగ్స్ వచ్చేసి 9:30 నుంచి ఈవినింగ్ 8 o'clock వరకు ఉంటుంది. Love you all, thank you.